ఉత్తర కొరియా ఈ పేరు విన్న వెంటనే అందరికీ డిక్టేటర్ కిమ్ మాత్రమే గుర్తొస్తాడు. కానీ నార్త్ కొరియాలో మరో ఫైర్ బ్రాండ్ కూడా ఉంది. kim jong un అయినా కాస్త ఆలోచించి అడుగులేస్తారేమో, కానీ ఈ ఫైర్ బ్రాండ్ మాత్రం ఒక్కసారి డిసైడ్ అయితే వార్ వన్ సైడే. ఆమె మరెవరో కాదు, కిమ్ సోదరి కిమ్ యో జోంగ్. తాజాగా మరోసారి ప్రపంచానికి తన టెంపర్ ఏంటో చూపించారు ఆమె. అమెరికా దాని మిత్ర దేశాలకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఆయుధ పరీక్ష కార్యకలాపాలను తీవ్రతరం చేయబోతున్నట్లు సంచలన ప్రకటన చేశారు. దక్షిణ కొరియా అమెరికా సైనిక విన్యాసాలు, ఉత్తర కొరియా క్షిపణి ప్రయోగాలతో కొరియా ద్వీపకల్పంలో నిత్యం ఉద్రిక్త వాతావరణమే ఉంటుంది. సౌత్ కొరియా అమెరికా సైనిక విన్యాసాలను తమపై దాడికి సన్నాహకంగానే కిమ్ సర్కార్ భావిస్తుంది. అలాంటిది ట్రంప్ సర్కార్ రీసెంట్గా దక్షిణ కొరియాలోని బుసాన్ పోర్టులో అమెరికాకు చెందిన విమాన వాహక నౌకను మోహరించింది. ఇది కిమ్ ప్రభుత్వం ఆగ్రహానికి కారణమైంది. దీంతో కిమ్ సోదరి యాక్షన్లోకి దిగి నేరుగా అగ్రరాజ్యానికే వార్నింగ్ ఇచ్చారు. హద్దు దాటితే దాడి చేయడానికి వెనుకాడేది లేదని హెచ్చరించింది. ఈ లేడీ డిటెక్టర్ అన్నంత పని చేస్తారా?